దేశంలో గుణాత్మకమైన మార్పు కోసం జాతీయ పార్టీ పెడుతున్నామని చెప్పి చాలా గొప్పగా చెప్పుకున్న BRS తీరా పార్లమెంటు ఎన్నికలు సమీపిస్తున్న వేళ తోకముడిచిన పరిస్థితి ఉంది. ఉన్న telanganaలోనే పార్టీ మొత్తం ఊడిపోయే పరిస్థితి ఉండడంతో ఇక జాతీయ స్థాయిలో రాజకీయాలు ఏం చేస్తారన్న విమర్శలు, చలోక్తులు BRS పార్టీపై వస్తున్న పరిస్థితి ఉంది. ఇప్పటికే ఒరిస్సా, మహారాష్ట్ర, ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి కేడర్ అంతా కూడా ఆయా పార్టీలలో జాయిన్ అయిన పరిస్థితి ఉంది. అందరూ కూడా BRSకు గుడ్ బై చెప్పిన పరిస్థితి ఉంది. ఇప్పుడు ఎక్కడ కూడా BRSకు సంబంధించినటువంటి ఏ రాష్ట్రంలో కూడా నిర్మాణాలు అంటూ లేవు. telanganaలో కూడా పార్టీ అస్తవ్యస్తంగా మారడంతో ఇప్పుడు BRS అనేది జాతీయ పార్టీయా ప్రాంతీయ పార్టీయా అన్న కోణంలో పెద్ద ఎత్తున చర్చ జరుగుతున్న పరిస్థితి ఉంది. నిజానికి ఇప్పటికీ కూడా కొంత అభ్యర్థులను ఎక్కడ కూడా వాళ్ళు నిలిపిన పరిస్థితి, ప్రకటించిన పరిస్థితి కూడా లేదు. ఎందుకంటే జాతీయ రాజకీయాలని చెప్పి గొప్పలుగా ఊదరగొట్టిన kcr తీరా ఎన్నికలు సమీపిస్తున్న వేళ అలాంటి జాతీయ పార్టీకి సంబంధించినటువంటి ఊసేతకపోవడం, ఎక్కడ కూడా పర్యటన చేయకపోవడం, ఎక్కడ కూడా అభ్యర్థులు నిలపకపోవడం, ఇవన్నీ పరిణామాలతో BRS పార్టీ కాస్త ఇప్పుడు ప్రాంతీయ పార్టీగా మారిపోయిందన్న పరిస్థితి ఉంది. ఇప్పుడు మేకపోతు గాంభీర్యంగా కేవలం పేరుకు BRS అని చెప్పుకోవడం తప్ప telangana వరకే రాజకీయాలకు పరిమితం అయిపోయిన kcr ఇప్పుడు telanganaలో ఉనికి కాపాడుకునేందుకే తలమునకలైన పరిస్థితి ఉంది. దీంతో BRS అనేది జాతీయ పార్టీయా ప్రాంతీయ పార్టీయా ఇప్పుడు స్పష్టం చేయాలని చెప్పి congress శ్రేణులు KCRని ప్రశ్నిస్తున్న పరిస్థితి ఉంది.